హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పదవీ విరమణపై హైకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. అరవై రెండేళ్ల వరకు కొనసాగించండి. ముగ్గురు తుడా ఉద్యోగుల విషయంలో హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. అరవై రెండేళ్ల వరకు కూడా వారిని కొనసాగించాలని. వివరాలు చూస్తే తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడాలో పనిచేస్తున్న ముగ్గురు ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండేళ్లు పూర్తయ్యే వరకు కూడా సర్వీసులో కొనసాగించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఉద్యోగుల పదవి విరమణ వయసుకు సంబంధించి నిబంధనలు రూపొందించారా లేదా అన్న విషయంపై వివరాలు కూడా సమర్పించాలంటూ తుడా అధికారులను ఆదేశిస్తూ విచారణ ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ సత్తి సుబ్బారెడ్డి గారు ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. తమను అరవై ఏళ్లకు పదవి విరమణ చేయాలంటూ తుడా వైఎస్ చైర్మన్ ఇచ్చిన ఉత్తర్వులు, అధికారుల చర్యలను ప్రశ్నిస్తూ తిరుపతికి చెందిన కృష్ణ శ్రీనివాసులు, వారితో పాటు మరో ఇద్దరు ఉద్యోగులు హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. దీనిపైన విచారణ జరిపిన కోర్టు అయితే కనుక వారందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు ఏళ్ల వరకు కూడా కొనసాగించండి, అలాగే వారికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే పదవీ విరమణకు వయసుకు సంబంధించి నిబంధనలు కూడా రూపొందించాలని చెప్పేసి వారైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది కోర్టు. అలాగే దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదికి అయితే కనుక విచారణను వా వాయిదా వేస్తూ తీర్పునైతే ఇవ్వడం జరిగింది.